నమస్తే, welcome to nigha news. Srikakulam జిల్లా మందస ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మందస మండలం మందసలో నిర్వహించిన కార్యక్రమంలో జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి సంతోష్ కుమార్ పండా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ ఆదివాసీల హక్కులు వర్ధిల్లాలని, గిరిజన ప్రాంతాల అభివృద్ధికి జనసేన పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. ప్రతి గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నామని, విద్యా, వైద్యం, తాగునీరు వంటి మౌలిక సదుపాయాలు అన్ని గిరిజన ప్రాంతాలకు చేరాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పారు. పలాస నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీమతి గౌతు శిరీష కూడా మందస మండలాన్ని ఐటీడీఏగా ప్రకటించేందుకు ముఖ్యమంత్రి వర్యులు, సంబంధిత మంత్రులతో అహర్నిశలు కృషి చేస్తున్నారని, ఈ ప్రాంత గిరిజన అభివృద్ధి కోసం అనేక నిరంతరం శ్రమిస్తున్నామని ఆయన తెలిపారు.